ఓం narayana aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇప్పుడు స్మరించుకునే ఈ లీల అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధిలో జరిగింది. శ్రీ గురవయ్య స్వామి వారి తండ్రి గారు శ్రీ నూతేటి అప్పయ్య నాయుడు గారు దీనికి ఈ లీలకు సాక్షి. ఈ లీల శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో తెలియజేసిన లీల ఇది. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు కొర్రకూటి రమణయ్య గారు. వీరి స్వగ్రామం నాగులు వెల్లటూరు. వీరు తొంభై తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది నెలలు జీవించారు. వీరిది ఉమ్మడి కుటుంబం. వీరి అన్నదమ్ములు ఇద్దరు, వారి అక్క అందరూ కలిసి ఉంటారు. అందరూ కలిసిమెలిసి హాయిగా అన్యోన్యంగా ఉన్న కుటుంబం, ఉమ్మడి కుటుంబం. ఒకసారి వీరి అక్కగారు నరసమ్మ గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి కోటి తీర్థంలో ఉన్నారని తెలిసి వారి దర్శనార్థం ఆమె కోటి తీర్థం కోటి తీర్థం వెళ్ళింది. స్వామిని దర్శించుకుంది. అప్పుడు స్వామివారు వీరికి ఆరోగ్య చీటి, గౌరవ చీటి, ఆయుష్ చీటి అన్ని ఇచ్చారు. తర్వాత వీ ఈమెకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా చెప్పారు, అమ్మ నీ తమ్ముళ్ళు ఇద్దరు ఆరు నెలలకు విడిపోతారు అని చెప్పారు. ఆమె ఇంటికి వచ్చి ఆ ఇద్దరు తమ్ముళ్ళతోటి ఆ విషయం చెప్పింది. వెంటనే వాళ్ళు ఇలా అన్నారు, మేమెందుకు విడిపోతాం, మేము ఎంతో అన్యోన్యంగా ఉన్నాం కదా, స్వామి ఎందుకు అలా చెప్పాడో కనుక్కుందామని శ్రీ గురవయ్య స్వామి వారి తండ్రి గారిని నూతేటి అప్పయ్య నాయుడు గారిని తీసుకొని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళారు. ఎందుకు అలా చెప్పారని అడగడానికి, మళ్ళీ అడుగుదాం రండి అని. ఇప్పుడు స్వామివారు కోటి తీర్థంలోనే ఉన్నారు. వెళ్ళి వీరు ఈ నూతేటి అప్పయ్య నాయుడు గారు స్వామివారు, స్వామి మీరు ఈ అన్నదమ్ములు విడిపోతారని చెప్పారట, వీళ్ళు విడిపోమని చెప్తున్నారు అని చెప్పారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఆరు నెలలకు విడిపోతారు అని. అంటే వీళ్ళు విడిపోనంటున్నారు అంటే స్వామివారు లేదు వాళ్ళు ఖచ్చితంగా విడిపోతారని చెప్పారు. మీ ఆ స్వామివారు అలా ఖచ్చితంగా విడిపోతారని చెప్పిన తర్వాత వీరు నాగుల వెల్లటూరుకు వచ్చిన తర్వాత అన్నదమ్ములు ఇద్దరు ఇలా అనుకున్నారు, మన మధ్య ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా విడిపోకూడదు అని ఒకరికొకరు చెప్పుకున్నారు. ఆ రోజు నుంచి ఎంతో అన్యోన్యంగా జీవించారు. కానీ ఆరు నెలల తర్వాత వీరు ఈయన వీరి అన్నయ్య ఆదినారాయణ నాయుడు గారు మైకా గని చూడడానికి వెళ్ళి అక్కడ గని పనులు చూస్తుండగా ఉండగా అది వర్షం వల్ల నాని ఉంది. ఆ గనిలో పడి, అంటే తొంగి చూస్తున్నారు ఆ గనిలో దగ్గరికి నిల్చొని, దాంతో అక్కడ కింద మట్టి విరిగిపోయి అతను గనిలో పడి మరణించారు. అప్పుడు వీరికి అర్థమైందనమాట, విడిపోవడం అంటే ఇదని తెలుసుకోలేకపోయా, ముందే తెలుసుకుని ఉంటే వారు బ్రతికి ఉండేవారని వీరు చెమ్మగిలిన బాధతో నిట్టూర్చారు. ఓం narayana aadinarayana.